108 ధనాన్ని ఆకర్షించే శక్తివంతమైన అఫర్మేషన్స్. ఫ్రెండ్స్, మీరు కూడా నాతో పాటు చెప్పండి. ధనం నా వైపుకు సులభంగా వస్తుంది. నేను ధనం లాంటి మంచి శక్తిని ఆహ్వానిస్తున్నాను. నా ఆలోచనలు సంపదను ఆకర్షిస్తున్నాయి. నేను సంపదను సృష్టించగల శక్తితో నిండి ఉన్నాను. నా జీవితం ధనం కోసం ఒక దివ్యద్వారం. నేను ప్రతిరోజు సంపన్నురాలుగా మారుతున్నాను. ధనం నాకు సహజంగా లభిస్తుంది. నా మనసు సంపదలను చుట్టుముట్టేలా రూపొందించబడింది. నా చుట్టూ ఉన్న ప్రపంచం ధనంతో నిండిపోయింది. నేను ఏది చేయాలన్నా ధనం అందుబాటులో ఉంటుంది. ధనం నన్ను ప్రేమతో చేరుతుంది. నేను ధనం కోసం ఒక అయస్కాంతంలా పనిచేస్తున్నాను. నా జీవితంలో ధనం నిరంతరం ప్రవాహంలా ఉంది. ధనం నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా కలలు నా సంపదను నిర్మిస్తున్నాను. నా క్రియాశీలత నన్ను సంపన్నురాలుగా మారుస్తుంది. నేను ధనాన్ని గౌరవంగా పొందుతున్నాను. నేను ధనాన్ని మంత్రంలా ఆకర్షిస్తున్నాను. నా విజయం ధనంగా వర్ధిల్లుతుంది. నేను సంపదలతో జీవించేందుకు పుట్టిన దానిని. ధనం నా విశ్వానికి ప్రతిఫలంగా వస్తుంది. నేను ధనం ప్రకాశించే విధంగా ఆలోచిస్తున్నాను. నా దారిలో ధనం సాగే మార్గాలు నిర్మించబడింది. నేను సంపదలను ఆనందంగా స్వీకరిస్తున్నాను. నా కలలు నా సంపదలను నిర్మిస్తున్నాయి. నా ఆలోచనలు నా సుసంపన్నంలో కేంద్రీకృతమయ్యాయి. నా శరీరానికి, మనసుకు, ఆత్మకు ధనం సహజ భాగం. నా జీవితంలో ప్రతిదీ సంపదలను పెంచేలా ఉంది. నేను సంపదలతో శ్వాసించుకుంటున్నాను. నేను సంపదలకు అనుగుణంగా మారుతున్నాను. ధనం నాకు ఆత్మీయ స్నేహితుడిగా మారుతుంది. నేను సంపదలతో ఈదుతున్నాను. నా కలలు నిజమవుతూ నేను ధనవంతురాలుగా మారుతున్నాను. నేను సంపదను సృష్టించే దేవతను. నా శక్తి ధనాన్ని ఆకర్షించే పవిత్ర అగ్ని. నా మాటలే సంపదను ఆహ్వానిస్తున్నాయి. నేను ప్రతిదినం ధనంతో పాటు ఆనందాన్ని పొందుతున్నాను. నా శ్వాసే ధన సంపదలను పిలుస్తుంది. నా శక్తి కేంద్రం సంపదలతో నిండిపోతుంది. నా జీవితం సంపదలతో ప్రకాశిస్తుంది. ధనం నాకు సౌభాగ్యాన్ని తెస్తుంది. నా చుట్టూ ధనరాశులు అణువణువునా నిండిపోయాయి. నేను సంపదలతో మెలుగటం నేర్చుకుంటున్నాను. నా ఇంటి గది ధనాన్ని ఆహ్వానిస్తుంది. నేను ధనాన్ని విశ్వాసంతో ఆహ్వానిస్తున్నాను. నా జీవితం ఒక ధనవంతమైన ప్రయాణము. ధనం నాకు దారులు తెరుస్తుంది.
నా ప్రతి ప్రయత్నం లాభంగా మారుతుంది. నేను ధనంతో ఆనందంగా జీవిస్తున్నాను. నా మనసు ధనంతో ఆనందంగా నాట్యం చేస్తుంది. నా హృదయం సంపదలను స్వీకరించడానికి తెరిచి ఉంది. నేను నా నిజమైన విలువలను తెలుసుకుంటున్నాను. నేను సంపదలకు అర్హురాలిని. నేను ఆర్థికంగా పూర్తి స్థాయిలో స్వతంత్రురాలిని. నా చుట్టూ ఉన్న ధనశక్తి నాకు సహాయం చేస్తుంది. ధన సంపాదన నాకు బహుమతిగా లభిస్తుంది. నా జీవితం సంపాదనల కొలనుగా మారుతుంది. నేను సంపదలతో శాంతియుతంగా జీవిస్తున్నాను. నా ఆత్మ ధనాన్ని నన్ను చేరవేస్తుంది. నేను ధన సంపదలతో విశ్వాసంతో నడుస్తున్నాను. ధనం నాకు తరచుగా కొత్త అవకాశాలను తెస్తుంది. నేను ధనంతో సహజీవనం చేస్తున్నాను. నా కుటుంబానికి సంపద ఆశీర్వాదాలు ఉన్నాయి. ధనం నన్ను మేఘంలా కమ్మేస్తుంది. నా ఆలోచనలు సంపదను సృష్టించే వనరులు. నా సమయం కూడా ధనాన్ని తెస్తుంది. నేను ధనం కోసం ఒక శుభకారిని. నా ధైర్యం నన్ను ధనవంతురాలను చేస్తుంది. నేను ధనాన్ని ఆనందంగా పంచుతున్నాను. నా దారిలో ఉన్న ప్రతిదీ నాకు ధనాన్ని తెచ్చిపెడుతుంది. ధనం నా జీవితంలో ఉత్సాహాన్ని తెస్తుంది. నేను ధనం కోసం ఒక శుభ సమయంలో ఉన్నాను. నేను ధనానికి ఒక అద్భుతమైన తలుపు. నా బలమైన నిశ్శబ్దం ధనాన్ని పిలుస్తుంది. నా ఆత్మ ధనంతో ప్రకాశిస్తుంది. నా విజయానికి ధనమే బలం. నేను ధనాన్ని ప్రేమతో చూస్తున్నాను. ధనం నా జీవితం యొక్క ప్రథమ భాగం. నేను సమృద్ధికి అనుకూలంగా ఉన్నాను. నా ధ్యానంలో ధనం ప్రవహిస్తుంది. నా గుండె ధనాన్ని ఆహ్వానిస్తుంది. నేను సంపదలతో సురక్షితంగా ఉన్నాను. నా కలలు ధనాన్ని నిజం చేస్తున్నాయి. నా లక్ష్యాలకు ధనమే మద్దతు. నా జీవితం ధనపూర్వకంగా ఉత్సాహంగా ఉంది. నా చుట్టూ సంపదలు కలకల్లాడుతూ విరాజిల్లుతుంది. నా ఆత్మ ధనవంతురాలిగా ఉంది. ధనం నన్ను ఆదరించేలా ప్రవహిస్తుంది. నేను సంపదలు ఆహ్వానించే సాధనంగా ఉన్నాను. నేను ధనాన్ని కాపాడగలను.
ధనం సృష్టించడం, భద్రపరచడం నాకు ఒక ఆట. నా సంపద నన్ను ఆశ్చర్యపరుస్తుంది. నా జీవితం ధనాన్ని కలిగించే ఒక దేవాలయం. ధనం నాకు కావాల్సిన శక్తిని ఇస్తుంది. నా ఆలోచనలను నా సౌభాగ్యాన్ని కోరుకుంటున్నాయి. నేను ధనం లాంటి మంచి శక్తిని పంచుతున్నాను. నా శరీరం ధనశక్తితో నిండిపోతుంది. నా చుట్టూ ఉన్న గాలి కూడా సంపదను తీసుకువస్తుంది. నా స్వరం ధనాన్ని పిలుస్తుంది. నేను సృష్టిస్తున్న ధనం నాకు ఆనందాన్ని ఇస్తుంది. నేను సంపదలతో చిరునవ్వుతో నడుస్తున్నాను. నా జీవితం ధనంతో నాట్యం చేస్తుంది. నా జీవితం ధనరత్నంలా వెలుగుతుంది. నేను ధనాన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నా హృదయం ధనాన్ని ఆకర్షించడానికి తెరిచి ఉంది. నేను ధనాన్ని ఆకర్షిస్తాను, అది నన్ను కాపాడుతుంది. నా ఆత్మ ధనం కోసం సాయపడుతుంది. సంపద నాకు అద్భుత మార్గాల్లో ప్రవహిస్తుంది. నేను అపరిమిత సంపదను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఫ్రెండ్స్, ఈ అఫర్మేషన్స్ మీకు నచ్చినట్లయితే మీకు నచ్చింది ఒకటి కామెంట్లో పోస్ట్ చేయండి.